హాయ్ అండి, బాగున్నారా? మొన్నటి వరకు మా అత్తమ్మ గారు చేసే వంటలు అయితే చూపించాను కదా. నేనైతే ఉగాది రోజు నాడు అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. ఆ రోజు అమ్మ అయితే నాకు పప్పు మామిడికాయ వేసి పెట్టింది ఫుడ్ అయితే. మామిడికాయ పప్పు చాలా నచ్చేసింది నాకు. ఇంకా మీకు కూడా చూపించాలనిపించింది. మా అమ్మ స్టైల్లో మామిడికాయ పప్పు ఎలా చేసిందంటే, ముందుగా పది నిమిషాలు నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసేసి రెండు గ్లాసులు వాటర్ వేసి, అలాగే మామిడికాయ ముక్కలు, రెండు టమాటాలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే చిన్నవి నాలుగు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాము. ఉల్లిపాయ నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే మామిడికాయ పప్పులో టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది మామిడికాయ పప్పుకి ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుందండి. తర్వాత కుక్కర్ పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకుని అందులోకి పసుపు, ఉప్పు, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీన్ని పప్పు గుదుపుకెట్టి బాగా మెదుపుకోవాలండి. అలాగే పప్పు మరీ ముద్దగా మెత్తగా అయిపోతే టేస్ట్ అనేది ఉండదు, కొంచెం పలుకు ఉంటేనే బాగుంటుంది. అయితే పోపు పప్పులో ఎప్పుడన్నా సరే మనకు పోపు అనేది మెయిన్ ఇంపార్టెంటు. పోపుకి మేము నెయ్యి అయితే వేసుకున్నాము. నెయ్యితో ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ పెరుగుతుందండి. పోపుకి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు కూడా తీసుకున్నాము. పోపు వేగిన తర్వాత పప్పులో వేసేసి కొంచెం కొంచెం కలిపి ఆ స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు పప్పు మామిడికాయ. మా అమ్మ స్టైల్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఒక లైక్.
మా ఇంట్లో స్పెషల్ వచ్చేసరికి సాటర్డే స్పెషల్ దొండకాయ కారం, అలాగే పప్పు మామిడికాయ. సూపర్ సూపర్. అప్పడాలు, అప్పడాలు లేకుండా మనకి పప్పు దిగుతుందా? దిగదు కదా. Bye bye.